ఈరోజు మనం ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాం. జైళ్ల గదిలో మగ్గిపోతూ జీవితం దుర్భరంగా మారిపోయినటువంటి ప్రజల జీవితాలు ఈ విధంగా మారటానికి కారణం ఎవరు? న్యాయం. ఒక దేశం జీవిస్తుంది అన్నదానికి ప్రాథమిక పునాది ఇది. కానీ మన దేశంలో న్యాయం అనే ఈ పవిత్రమైనటువంటి పదం చాలామందికి చాలా దూరం అయిపోయింది. కంటికి కనిపించని చీకటి మూలలో పడేసినట్లుగా క్రమంగా మారిపోతూ వస్తోంది. మన రాజ్యాంగం ఏం చెప్తుందో తెలుసు కదా, ప్రతి పౌరుడికి సమాన న్యాయం, న్యాయ హక్కు. కానీ జరుగుతోంది ఏంటి? హక్కు ఉన్నా అందుకునే అవకాశం మాత్రం చాలాసార్లు లేకపోవడం దేశంలోని జైళ్లలో మగ్గుతున్న వారిలో 70% మందికి పైగా ఇంకా విచారణ పూర్తి కానటువంటి ఖైదీలు. వారి మీద తప్పు నిరూపణ కాలేదు, వారు దోషులు అని ఇంతవరకు నిర్ధారణ కాలేదు, నేరస్తులని కోర్టు చెప్పలేదు, వారు జైళ్లలోనే కాలం గడపాల్సినటువంటి పరిస్థితి. ఎంతటి దౌర్భాగ్యం ఇది! నిజానికి ఈ నిజం వింటే సమాజం మొత్తం ఒక్కసారి ఆలోచించాలి, ఇదేం న్యాయం అని మనకు అనిపించడం లేదా? విచారణే జరగకముందు శిక్షలా జైలు జీవితం గడిపేటువంటి ఈ వ్యవస్థ సామాన్యుడి జీవితానికి, వాడి ఆత్మ గౌరవానికి, వాడి వ్యక్తిగత గౌరవానికి ఎంతటి శిక్ష ఊహించండి. ఇందులో అత్యంత భయంకరమైనటువంటి విషయం ఏంటంటే, ఈ 70% మందిలో ఎవరైతే విచారణ ఖైదీలుగా మగ్గిపోతున్నారో వారిలో అత్యధిక భాగం ఉన్నటువంటి వాళ్ళు నిరుపేదలు, ఎలాంటి ఐడెంటిటీ లేని వాళ్ళు, లాయర్ను పెట్టుకోవడానికి కూడా ఆర్థిక స్తోమత లేని వాళ్ళు, విద్యార్హతలు లేని వాళ్ళు, సిస్టమ్ను ఎదుర్కోవాలంటేనే భయంతో వణికిపోయేటువంటి వాళ్ళు. మరింతగా లీగల్ ఎయిడ్ అనేటువంటి హక్కు ఉన్న దాని అర్థం కూడా తెలియనటువంటివి నిర్భాగ్యులు. మన న్యాయం, మన కోర్టులు, మన చట్టాలు మన పుస్తకాల్లో ఉన్నంత గొప్పగా వారి జీవితాల్లో ఏమాత్రం కనిపించినటువంటి అభాగ్యులు. బాగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఇది. ఇది నిజం కాదు, ఇదే నిజం.
మన కళ్ళల్లోకి నేరుగా చూస్తూ భయపెట్టేటువంటి నిజం. మన కుడి ఎడమ ఆలోచన ప్రవాహాల రాజకీయ వాదం ఏమీ కాదు. ఇది caste, religion, region, ideology fight కాదు. ఇది మనిషి బ్రతుకు గురించినటువంటి ప్రశ్న, మనిషికి దక్కాల్సినటువంటి కనీస న్యాయం గురించినటువంటి ప్రశ్న. అతను పేదవాడైనా, దిగువ వర్గానికి చెందినవాడైనా అతను కూడా మనిషే కదా. ఇక్కడే మన న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి లొసుగులను స్పష్టంగా చూడగలుగుతాం. సల్సార్ ఫెయిర్ ట్రయల్ ప్రోగ్రామ్ స్టడీ చూపించినటువంటి డేటా ఇది ఇమాజినరీ కాదు, ఇది సినిమా అంతకంటే కాదు, ఇది ఫిక్షన్ అసలే కాదు. ఇది భారత జైల్లో జరిగేటువంటి బ్రూటల్ రియాలిటీ. వారు డీల్ చేసినటువంటి కేసుల్లో 41.3% మందికి న్యాయవాది లేరు. 100 మందిలో 41.3% మందికి లాయర్ని పెట్టుకోలేనటువంటి పరిస్థితి ఉంది. ఇక 51% మందికి కేసుకు అవసరమైనటువంటి బేసిక్ డాక్యుమెంట్స్ కూడా లేవు. సో 67% మందికి పైగా వెనుకబడినటువంటి వర్గాలకు చెందినవారు. ఇది ఒక సోషల్ కోఇన్సిడెన్స్ కాదు, ఇది సిస్టమ్ బయాస్. గుర్తుంచుకో, ఇది సిస్టమ్ బయాస్. న్యాయ వ్యవస్థ పై వాళ్ల భాషను అర్థం చేసుకున్నంత ప్రివిలేజ్ ఉన్న వారి మాటలు వినడంలో ఉన్నటువంటి వేగం, ఆ టేస్ట్ యాక్టివ్గా ఉంటే కింది వాడి రోదన, వాడు రోధించేటువంటి గళం దాదాపు మౌనంలో కుంగిపోతోంది అనేటువంటి వాస్తవాన్ని గుర్తించండి. జైల్లో కూర్చొని విచారణ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఒక అండర్ ట్రయల్కు రోజులు, నెలలు, సంవత్సరాలు అన్నీ ఒకే రకమైనటువంటి చీకటి. అతనికి క్యాలెండర్లో ఉన్నటువంటి తేదీలకు, వారాలకు అర్థం తెలియదు. గంటలు గడిచిపోతూ ఉన్నాయి. అతని టైం అంటే ఏదో ఒక అనిశ్చితిలో కూరుకుపోయినటువంటి జీవితం. మరి ఈ డిలే ఎందుకు? మన న్యాయ వ్యవస్థకు పెండింగ్ కేసుల సంఖ్య ఇప్పుడు 5 కోట్లు దాటింది. ఇది పార్లమెంట్లో చెప్పినటువంటిది, అలాగే రాజ్యసభలో కూడా అధికారికంగా చెప్పినటువంటిది. supreme court నుంచి లోయెస్ట్ మేజిస్ట్రేట్ కోర్టు వరకు కూడా బ్యాక్లాగ్. అనేక దేశాలు మొత్తం జనాభా అంటే చిన్న చిన్న దేశాలు చాలా ఉన్నాయి ప్రపంచంలో ఉన్నటువంటి ఈ దేశాలలో అనేక దేశాల జనాభా కంటే కూడా మన పెండింగ్ కేసుల సంఖ్య చాలా చాలా ఎక్కువ. ఇది ప్రపంచంలో ఎక్కడా కనిపించినటువంటి ఒక వింత పరిస్థితి. న్యాయం అంటే speed, clarity, fairness, evidence based judgement అని నేర్పేటువంటి టెక్స్ట్ బుక్ ప్రిన్సిపల్స్ ఇక్కడ ప్రాక్టికల్లీ టైం అనే మాన్స్టర్లో మునిగిపోతున్నాయి. పేదవాడి కేసు సిస్టమ్కి అర్జెన్సీ కాదు, ఆ కేసు టైం లైన్, అతని జీవితం టైం లైన్ కాదనేది మన వ్యవస్థ ఇంప్లిసిటీ ఫాలో చేస్తున్నటువంటి క్రూయల్ సైకాలజీ. మన రాజ్యాంగం ఏమంటోంది?
ప్రతి టెక్స్ట్ బుక్లో, ప్రతి సోషల్ పాఠ్యాంశంలో మనకు కనిపించేటువంటిదే అందరికీ ఈక్వల్ జస్టిస్ అని చెప్తుంది. సత్వర న్యాయం ఒక హక్కు, కానీ నేల మీద వాస్తవం కనిపిస్తున్నటువంటిది న్యాయం ఒక ప్రివిలేజ్గా మారిపోయింది. ఎవరికి అంటే పెట్టుబడి ఉన్నవారికి, నెట్వర్క్ ఉన్నవారికి, రాజకీయ లేకపోతే ఆర్థిక బలాలు ఉన్నవారికి, వైజ్ అండ్ యాక్సెస్ ఉన్నవారికి. పేదవారు, వెనుకబడిన వారు, చిన్నపాటి వేజ్ వర్కర్స్, లేబర్, మైగ్రెంట్, అలాగే స్కావెంజర్ కేటగిరీలో ఉన్నవారు, వారు ఈ వ్యవస్థలో ఇన్విజిబుల్. ఇదే వ్యవస్థ క్రూయల్టీ, ఇదే ఫ్రస్ట్రేషన్, ఇదే మన దేశం న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి అతి పెద్ద రంధ్రం కూడా. ఇక్కడ ఒక్క క్షణం ఆగి ఆలోచించాలి. ఈ దేశంలో నేరం జరిగినప్పుడు మీడియా డిబేట్ చేస్తుంది, పోలీసులు ఇమీడియట్గా యాక్షన్లోకి చూపిస్తారు, పబ్లిక్ యాంగర్ స్ప్రెడ్ అయిపోతుంది, ధర్నాలు ఆందోళనలు రకరకాలుగా జరిగిపోతాయి, పొలిటీషియన్ లౌడ్ స్టేట్మెంట్స్ మనకు వినిపిస్తాయి. కానీ రియల్ జస్టిస్ జర్నీ మాత్రం సైలెంట్ సఫరింగ్. విచారణ పూర్తయిన తర్వాత నిర్దోషులుగా బయటపడే అవకాశం ఉన్నటువంటి మనుషులు కఠిన నేరస్తుల్లా జైల్లో కాలం గడపాల్సి రావడం అనేది ఇది నేరం కాదు, అది హింస కాదు, అది సోషల్ మర్డర్ కాదు. మన దేశ చరిత్రలో త్వరలో ఈ అండర్ ట్రయల్స్ ట్రాజడీని ఫ్యూచర్ జనరేషన్స్ రెఫరెన్స్ చేస్తాయి. ఎందుకంటే మన ప్రజలు దీనిపై పెద్దగా చర్చిస్తూ సిస్టమ్ అకౌంటబిలిటీని డిమాండ్ చేసేటువంటి మూమెంట్ ఇప్పటి వరకు బిల్డ్ కాలేదు. ఇది మనం భరించలేనటువంటి వాస్తవం, కానీ ఇదే నిజం. ఇది మన సమాజపు బాధ్యత ఫెయిల్యూర్, ఇది మన సైలెంట్ కాంప్లిసిటీ. వ్యవస్థలో ఒక క్రూరమైనటువంటి వాస్తవం ఉంది. బెయిల్ థియరాటికల్లీ అందరికీ హక్కు, కానీ ప్రాక్టికల్లీ అది ఒక అన్రీచబుల్ లగ్జరీ. బెయిల్ తీసుకునేందుకు షూరిటీస్ కావాలి, సర్టన్ అమౌంట్ కావాలి, డాక్యుమెంట్స్ కావాలి, ఐడెంటిఫికేషన్ ప్రూఫ్స్ కావాలి. పేదవాడు వేజ్ ఆధారంగా రోజు కూలీతో బ్రతికేవాడు, ఒక రోజు బ్రతుకు సాగించేవాడు, ఇవన్నీ ఎక్కడి నుంచి తెచ్చుకుంటాడు? అందుకే supreme court జస్టిస్ విక్రమ్నాథ్ అన్నారు, పేదవాళ్ళు షూరిటీస్ కనపడక మళ్ళీ మొదటికే వస్తున్నారు. న్యాయం వారికి థియరిటికల్లీ ఫ్రీ అయినా ప్రాక్టికల్గా యాక్సెస్ లేదు అని. ఇది ఒక supreme court జస్టిస్ చెప్పినటువంటి మాట. ఇదే నిజం. లీగల్ ఎయిడ్ అనేటువంటి హక్కు ఉన్నా కూడా దాని మీనింగ్, దాని అవైలబిలిటీ చాలా మందికి తెలియదు.
ఆ 74% అండర్ ట్రయల్స్లో లీగల్ ఎయిడ్ యాక్చువల్లీ యూజ్ చేసుకున్న వారు కేవలం 7.91% మాత్రమే. అంటే 8% లోపు మాత్రమే లీగల్ ఎయిడ్ని ఉపయోగించుకున్నారు. మిగిలినటువంటి 74%లో ఉన్నటువంటి వాళ్ళలో 66% మందికి దీనికి సంబంధించినటువంటి ఎలాంటి అవకాశాలు లేవు. ఇక దేశంలో చట్టం తెలిసిన వాడు న్యాయం పొందుతున్నాడు, చట్టం తెలియని వాడు శిక్ష అనుభవిస్తున్నాడు. ఆ శిక్ష జెన్యున్ ప్రూవ్ కాకముందే అనుభవించాల్సి వస్తుంది. ఇది న్యాయమా? కాదు, ఇది న్యాయ వ్యవస్థ క్రూయల్టీ. ఇప్పుడు మనం ఒక పెద్ద హార్ష్ ట్రూత్ ఎదుర్కొంటున్నాం. India అనే దేశంలో న్యాయం ఒక ప్రివిలేజ్, ఒక లగ్జరీ, ఒక కాస్ట్లీ కమోడిటీగా మారిపోయింది. సమానత్వం మన రాజ్యాంగం యొక్క శ్వాస, కానీ నేల మీద అసమానత ఈ దేశ న్యాయ వ్యవస్థ బ్యాక్ బోన్గా మారింది. అందుకే ఈ దేశంలో న్యాయం లేట్ అవుతోంది. అది ఇంజస్టిస్. న్యాయం అందకపోవడం మరింత ఇంజస్టిస్. విచారణకే నోచుకోకుండా నిర్బంధం, అదే అత్యంత ఘోర ఇంజస్టిస్. ఈ దృశ్యం చూసి మనసులో ఒక రేజ్ బిల్డ్ కావాలి. సిస్టమ్ పై రేజ్, డిలే పై రేజ్, ఇన్స్టిట్యూషనల్ అపతిపై రేజ్. కానీ ఇది డిస్ట్రక్టివ్ రేజ్ కాదు, ఇది పర్పస్ఫుల్ రేజ్, సమాజాన్ని మార్చే రేజ్, చట్టాలు సరిచేయించేటువంటి రేజ్, నిర్బంధిత పౌరుడికి స్వరమిస్తూ న్యాయం డిమాండ్ చేసేటువంటి రేజ్. ఈ దేశంలో న్యాయం అనే వ్యవస్థ ఇక ఎవరికి అబ్స్ట్రాక్ట్ థియరీగా కాదు, ఇది ఒక సర్వైవల్ ఇష్యూ. మనమంతా ఇక్కడ ఒక నిజం యాక్సెప్ట్ చేసుకోవాలి. న్యాయం అంటే దేశ బలం, అన్యాయం అంటే దేశం పడిపోవడానికి మొదటి బీట, అంటే పగులు. మన దేశంలో 5 కోట్లకు పైగా పెండింగ్ కేసులు ఉండడం ఇది ఒక లీగల్ స్టాటిస్టిక్స్ కాదు, ఇది ప్రజల జీవితం మీద పడ్డటువంటి భయంకరమైనటువంటి వాస్తవం. ప్రతి పెండింగ్ కేసు వెనుక ఒక స్టోరీ ఉంది, ఒక కుటుంబం ఉంది, దాని వెనుక ఒక భవిష్యత్తు కూడా ఉంది. అది టీవీ డిబేట్కి టాపిక్ కాదు, అది టీఆర్పీ కోసం సెన్సేషనల్ డ్రామా కాదు, అది మన దేశ ప్రజాస్వామ్య అసలు అర్థం. ఇక్కడ సొసైటీ ఒక పెద్ద ఇంట్రోస్పెక్షన్ చేయాలి. సత్వర న్యాయం లేని దేశం డెవలప్డ్ దేశం కాదు అనేటువంటి విషయాన్ని గుర్తించాలి.
సత్వర న్యాయం లేని దేశం సివిలైజ్డ్ దేశం కాదు. ఇప్పుడు మనం డిమాండ్ చేయాల్సిన సమయం వచ్చేసింది. లీగల్ ఎయిడ్ సిస్టమ్ని ప్రతి జైల్లో, ప్రతి కేసులో కంపల్సరీ యాక్సెస్ చేయాలి. రక్షణ లేకపోతే అండర్ ట్రయల్ని జైల్లో పెట్టలేని విధాన మార్పులు కావాలి. రిమాండ్ని పనిష్మెంట్గా ట్రీట్ చేసేటువంటి కల్చర్ని పూర్తిగా తొలగించాలి. స్పీడ్, కెపాసిటీ, అకౌంటబిలిటీ పెంచాలి. పేదవాడికి షూరిటీ లేకపోతే ఆల్టర్నేటివ్ సింప్లిఫైడ్ బెయిల్ రూట్స్ ఉండాలి. డిలేకి ఇన్స్టిట్యూషన్కి పెనాల్టీ ఉండాలి. ఇది చారిటీ కాదు, ఇది జనరోసిటీ కాదు, ఇది న్యాయం, ఇది హక్కు, ఇది కాన్స్టిట్యూషనల్ డ్యూటీ. మన దేశం భావి నెక్స్ట్ 20-30 సంవత్సరాల్లో యాక్చువల్ ప్రోగ్రెస్ దిశలో వెళ్ళాలంటే ఈ న్యాయ వ్యవస్థ రిఫార్మ్ అనేది core. Roads, airports, foreign investments, GDP numbers అన్నీ గ్లామర్. కానీ అండర్ ట్రయల్ అతను చేయని నేరంలో 5 ఏళ్లు జైల్లో కూర్చొని జీవితమే కోల్పోతే ఈ దేశం సివిలైజ్డ్ అని ఎలా చెప్తాం? ఇది మన కలెక్టివ్ షేమ్. ఈ దేశం న్యాయ వ్యవస్థపై మనం సైలెంట్గా ఉండడం అంటే మనమే అన్యాయానికి సహకరించడం అవుతుంది. ఇక సైలెన్స్ కాదు, ఇక నుండి న్యాయం పక్కన కూర్చునే స్పెక్టేటర్ జనరేషన్ కాదు, న్యాయం డిమాండ్ చేసేటువంటి సిటిజన్ జనరేషన్ కావాలి. సాధారణ పౌరుడు కోర్టు ముందు నిలబడి నేను నిర్దోషిని అని చెప్పేటువంటి అవకాశం కూడా సంవత్సరాల పాటు అతనికి దొరకకపోతే అది ఒక ఇండివిజువల్ సఫరింగ్ మాత్రమే కాదు, ఈ దేశం యొక్క కలెక్టివ్ గిల్ట్. ఇంకా మనం ఇది కాలక్రమేణా సరి అవుతుంది అని చెప్పుకుంటూ ఈ సైలెంట్ జెనోసైడ్ను ఇగ్నోర్ చేయలేం. జైలు ఒక పనిష్మెంట్ సెంటర్ కాదు, అదొక వెయిటింగ్ రూమ్ మాత్రమే కావాలి. న్యాయం ఆలస్యం అవ్వకూడదు. న్యాయం అందరికీ అందాలి. న్యాయం భయపడే వ్యవస్థ కాదు, న్యాయం ప్రజలకు అండగా నిలిచేటువంటి వ్యవస్థ కావాలి. ఈ బ్యాటిల్ కేవలం కోర్టుల మధ్య మాత్రమే కాదు, ఈ బ్యాటిల్ మన గుండెల్లో మొదలవ్వాలి. ఈ దేశం న్యాయం కోసం సైలెంట్గా కూర్చోకుండా వాయిస్గా మారాలి.